శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామ భాష్యంలో భాగంగా 25 నుంచి 30 వరకు గల నామాల పరమార్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది కూడా పరమ రహస్యమైనటువంటి అత్యంత శక్తివంతమైన నామాలండి. ఇందులో మరింత శక్తివంతమైన ఒక నామం కూడా రాబోతూ ఉన్నది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూస్తే శివకేశవానుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. చాలా విశేషమైనటువంటి వీడియో, తప్పకుండా చూడండి. 25వ నామం సర్వః అంటే అంతా తానై ఉన్నవాడు సర్వుడు. సమస్తము కూడా పరమాత్మలోనే కలిగి ఆయన వల్లనే ఉద్భవించింది, తిరిగి ఆయనలోనే లీనమవుతున్నాయి. దృశ్య మరియు అదృశ్య, కనపడే మరియు కనపడని సృష్టికి ఉత్పత్తి మరియు లయస్థానం ఆయనే. అన్ని వేళలా అన్నీ తెలిసినవాడు కనుక పరమాత్మను సర్వః అని మహాభారతం కీర్తించింది. భగవద్గీతలో అర్జునుడు పరమాత్మను స్తుతిస్తూ సర్వరూపుడమైనటువంటి కృష్ణ, నీవు సర్వమును వ్యాపించి ఉన్నావు గనుక నిన్ను సర్వుడు అంటున్నాను అని కొనియాడాడు. అంటే అనంత విశ్వమంతా కూడా పరమాత్మ నిండి ఉన్నాడు. పరమాత్మ ఎక్కడ లేడు అని ఎవడన్నా అంటే అంతటా ఉన్నాడు. అదే కదా ప్రహ్లాదుడు కూడా చెప్పింది. కాబట్టి శర్వ, తర్వాతి నామం శర్వ. సకల జీవులను కాలము ఎరిగి సంహరించేవాడు కనుక ఆయన అంతటా ఉన్నాడు. కాలం వచ్చినప్పుడు సంహరించేవాడు ఆయనే కనుక శర్వుడు. అశుభం శృణాతి హింసతీతి శర్వ. ఓం శర్వాయ నమః అని స్వామిని ప్రార్థిస్తే ఆశ్రయించిన వారి అనిష్టాలను అరిష్టాలను హరించేవాడు. అంటే మనకి ఏదైనా కష్టం రాబోతుంది, లేదా కష్టంలో ఉన్నప్పుడు ఓం శర్వాయ నమః అనేటువంటి నామాన్ని జపించండి. ఓం శర్వాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తే అరిష్టాలను అనిష్టాలను, మీకు రావాల్సినటువంటి అశుభాలను హరించి వేస్తాడట. సృష్టి స్థితి లయములలో లయ కార్యాన్ని ఈ నామం సూచిస్తుంది. లయకారుడు కూడా నారాయణుడే. దీని అర్థం అని ఆ లలితా సహస్రనామంలో సృష్టి స్థితి లయ తిరోధానము అని అనుగ్రహము అనేటువంటి 5 కృత్యాలు అమ్మవారు చేస్తున్న ఎలా చెప్పుకుందో, ఇక్కడ పరమాత్మ కూడా అదేవిధంగా 5 కృత్యాలు చేస్తున్నాడని చెప్పబడుతూ ఉన్నది. అమ్మవారు ఆయనే, అయ్యవారు ఆయనే మనకు తెలుస్తూ ఉన్నది కదా. పరమాత్మ శరుడు అంటే కేవలం సంహరించేవాడు మాత్రమే కాదు, సకల శుభాలకు ఆలవాలమైన వాడు కూడా. అందుకే తదుపరి నామంలో వెంటనే శివ అని చెబుతుంది. అదేంటండి శివనామం చెబుతున్నారు విష్ణు సహస్రనామాలు అంటే అదే విశేషం. అందుకే కీలకమైనటువంటి వీడియో అని చెప్పినది. చూడండి, ఈ వీడియో ఈ అర్థం తెలుసుకుంటే జీవితం మారిపోతుంది. ఇది మంగళ కళ్యాణ స్వరూపుడు, క్షేమము, శుద్ధత, శాంతము, మోక్షము వంటి శుభ అర్థాలన్నీ దాల్చుకున్నటువంటి మహాశబ్దము. శివనామానికి ఇన్ని అర్థాలున్నాయండి. శివ అంటే మంగళప్రదుడు, మంగళములు ఇచ్చేవాడు అని అర్థం. భగవానుడు శాశ్వతుడు కనుక శాశ్వతం శివమచ్యుతం అని పిలువబడ్డాడు. త్రిగుణాతీతమైన శుద్ధ స్వరూపాన్ని శివనామం అంటారండి. త్రిగుణాతీత స్వరూపాన్ని నువ్వు ఏ రూపంతో కొలుస్తావు, ఏ రూపం పెట్టి పిలుస్తావు? కాబట్టి ఆయనే శివుడు, ఆయనే విష్ణువు, ఆయనే బ్రహ్మ. స్మృతే సకల కళ్యాణ భాజనం అంటే హరిని తలిచినంత మాత్రము చేత అన్ని మంగళములు కలుగుతాయి. శివుణ్ణి తలిచినా అవే కలుగుతాయి కదా. కాబట్టి ఇద్దరూ వేరు కాదు. మంగళాయతనం హరి అంటే మంగళములకు నివాసం ఆయనే, ఆ హరియే. సర్వప్రకాశక పరంజ్యోతి అనేటువంటి అర్థం కూడా ఈ నామానికి ఉన్నది.
మహాభారతంలో స్వయంగా శ్రీకృష్ణుడే ధర్మరాజుకు శివనామాల గురించి వివరించినాడండి. శివనామం, విష్ణునామం ఒకే పరమాత్మకు చెందినవి మనం గ్రహించాలి. రూపాలు వేరు, నామాలు ఒకటే. అందుకే నారాయణ ఉపనిషత్ స బ్రహ్మ స శివ స హరి స ఇంద్ర, ఆ ఆదిదేవుడే బ్రహ్మ, రుద్రుడు, విష్ణువు మరియు ఇంద్రుడని చాటి చెప్పింది. నిజమైన హరిభక్తుడు శివుణ్ణి హరిస్వరూపంగా, శివభక్తుడు హరిని శివస్వరూపంగా దర్శించాలి, పూజించాలి. శివకేశవ భేదం చూపేవారు నరకానికి పోతారు అని పురాణాలు హెచ్చరిస్తున్నాయి, నేను కాదు. యజుర్వేదంలోని స్కందోపనిషత్ చెబుతుంది శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని. వీరిద్దరి అభేదతత్వాన్ని ఘోషించింది. కృష్ణుడు పుత్ర సంతానం కోసం హరుణ్ణి ఆరాధించిన, అర్జునుడు పాశుపతం కోసం శివుణ్ణి వేడిన, శివుడు రామనామాన్ని గోరికి ఉపదేశించిన అది వారి ఏకత్వానికి నిదర్శనం. విష్ణు పురాణంలో శివకేశవులు ఒకరితో ఒకరు అంటారండి, వారు చెప్పుకుంటారు, మనం జగత్తు నిర్వహణ కోసం భిన్న రూపాలతో ఉన్న ఏకకారణమే అని చెప్పుకున్నారండి. చేతులారంగ శివుని పూజించనేల, నోరు నొవ్వంగ హరిని కీర్తించనేల అని భక్త బోధనామాత్యులు చెప్పినట్లుగా హరిహరులను భేదభావం లేకుండా పూజించినప్పుడే మన జన్మ ధన్యమవుతుంది. కాబట్టి పరమాద్భుతమైనటువంటి శివనామంతో హరిని కీర్తించండి, సకల శుభాలు కలుగుతాయి. శివనామాన్ని ఎల్లవేళలా కూడా శివ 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 అని స్మరించవచ్చు. ఆ స్మరిస్తే ఇప్పుడు ఏమవుతుంది, మీకు హరిహరుల అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా కలుగుతాయి అని మనకి విష్ణు సహస్రనామం చెబుతున్నది. తర్వాత నామం స్థాణుహు అంటే స్థిరమైన వాడు. ఆయన ఎప్పటికీ స్థిరంగా ఉంటాడు, చలించని వాడు. జగత్తు అనేటువంటి చక్రం పరమాత్మ అనే ఇరుసును ఆధారం చేసుకుని తిరుగుతుంది. ఇరుసు తిరుగుతుంది, చక్రం తిరుగుతుంది, కానీ ఇరుసు ఎప్పుడు స్థిరంగానే ఉంటుంది కదా. ఇరుసు కదిలితే చక్రాలు ఊడిపోతాయి. అదేవిధంగా పరమాత్మ అనేవాడు స్థిరంగా ఉంటాడు. అంతటా ఉండే పరమాత్మ వేరొక చోటు కదలాల్సిన అవసరం ఏముంటుంది? కనుక ఆయన స్థానువు. స్థాను శబ్దానికి లింగరూపి అని కూడా ఒక అర్థం ఉంది. అంటే అరూప రూపతత్వానికి సంకేతము లింగము, ఉండి ఉండనటువంటి తత్వానికి శివలింగం ఉంటాం కదా అది. భక్తులను అనుగ్రహించే విషయంలో ఆయన సంకల్పం ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. భగవద్గీతలు కూడా నిత్యం సర్వగతస్థాను అని పరమాత్మ తన సుస్థిరతత్వాన్ని వివరించినాడు కదా. కాబట్టి ఆయన స్థాణువు, శివస్థాను అని మనకు శివసహస్రనామాల్లో కూడా ఉంటుంది. స్థాణువు నామం, స్థాను అంటే శివలింగం అని కూడా ఒక నామం ఉంది. స్థాను అంటే స్థిరంగా ఉండేవాడు అని కూడా మనకు అర్థం వస్తుంది. తర్వాతి నామం భూతాది, భూతములకు ఆది కారణం అయినవాడు. పృథ్వీ, జలము, వాయువు, ఆకాశము, అగ్ని వంటి పంచభూతాలకు సకల జీవకోటికి మూలం పరమాత్మయ్య. 5 భూతాలను కలిపి మన భూతం అంటే ఈ శరీరాన్ని తయారు చేసిన వాడండి పరమాత్మ. ఆయన ఇందులో నుంచి వెళ్ళిపోతే పంచభూతాలు పంచభూతాల్లో తెలిసిపోతాయి. ఈ శరీరం ఎక్కడ ఉంటుంది? కాబట్టి అందరికీ దిక్కు ఆయనే. గీతలో స్వామి చెప్పినాడు, మనుజులు సర్వవిధముల నామార్గాన్ని అనుసరిస్తున్నారు. సర్వలోక నియంత అయిన పరమాత్మ పంచభూతాలను కూడా వాటి శక్తులను ప్రసాదిస్తారు. అసలు పంచభూతాలకు ఆ శక్తిని ప్రసాదించేది పరమాత్మ అంటూ ఉన్నాడు. ఆయన మహిమలు ఎప్పటికీ తరిగిపోతాయండి, తరిగిపోని. అందుకే నిధిరవ్యయ అని కీర్తింపబడినాడు వెంటనే. నిధిరవ్యయ, వినాశనము తరుగుదల లేని గొప్ప నిధి నా పరమాత్మ, నా స్వామి. ఎన్ని యుగాలు గడిచినా, ఎన్ని సృష్టి చక్రాలు మారినా తన సంపదలను ప్రసరిస్తూనే ఉండేటువంటి అక్షయ నిధి విష్ణువు. ప్రతి వారి హృదయ గుహలో ఆ పరమాత్మ శాశ్వత గుప్తనిధిగా ఉన్నాడు. మనలోనే ఉన్న ఈ ఈశ్వర సంపదను వదిలి మనం బయట ఎక్కడో వెతుకుతూ దరిద్ర భావంతో బతుకుతున్నాం. మన దేవుడు ఎక్కడో పరలోకంలో లేడు, మనలో ఉన్నాడు. చూడండి, నిధిరవ్యయ నామం గొప్ప ఎంత విశిష్టతో. మన దేవుడు పరలోకంలో లేడు, మనలో ఉండి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రళయకాలంలో సకలం ఆయనలోనే ఉండిపోతుంది. తిరిగి సృష్టి ఆరంభంలో ఆయన నుండి వెలికి వస్తుంది. అటువంటి తరగని నిధి అయినటువంటి పరమాత్మ భక్తుల రక్షణ కోసం అవతరిస్తూనే ఉంటాడు. కనుక మనలోనే ఉన్నటువంటి ఆ తరగని నిధిని గుర్తించడము, ఆయనలో కలవడమే మానవ జన్మ యొక్క ఏకైక కర్తవ్యము. అది సనాతన ధర్మం యొక్క సరైనటువంటి మార్గము. అంతేగాని ఏడ్చి బొబ్బలు పెట్టితే పాపాలు పోయి ఎక్కడో ఉన్నటువంటి పరలోకంలో ఉన్నటువంటి ప్రభువు రక్తాలతో పాపాలను కడగడం అనేది మన హింసా ప్రవృత్తి మన ధర్మంలో లేదు. నీలో ఉన్నటువంటి చైతన్యమే ఆత్మ, ఈశ్వరుడే అని తెలుసుకోవడమే సనాతన ధర్మం యొక్క మూల ఉద్దేశం. అది తెలుసుకుని ఆ నిధిరవ్యయ తరగని నిధిలో మనం కూడా శాశ్వతులమై నిలవాలని, స్థానులలాగా నిలవాలని, ఆ యొక్క పరమ శుభములు కలవాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ మరికొన్ని నామాలతో వచ్చేటువంటి వీడియోలో కలుసుకుందాం. ఆ కలిదోషనాశకులైనటువంటి హరిహరులను స్మరిస్తూ ఏకత్వాన్ని భజించి విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసి తరిద్దాం. విశ్వాన్నంతటినీ విష్ణుమయంగా దర్శించే స్థాయికి మనల్ని ఎదగమని ఆ పరమాత్మను చేయమని ప్రార్థిద్దాం. వచ్చే భాగంలో సంభవ నామం ఉంటుందండి, చాలా విశిష్టమైనటువంటి నామం, దాని గురించి తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.